హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే, మీలాగే చాలామంది వీడియో ఎవరైతే చూడాలనుకుంటున్నారో వాళ్ళ వరకు ఈ వీడియో అనేది రీచ్ అవ్వదు అనమాట. యూట్యూబ్ అనేది అసలు రికమెండ్ చేయదు. అందుకే నేను చెప్పేది ఏంటంటే సబ్స్క్రైబ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే, ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, రీసెంట్గా నాకు ఒక పర్సన్ అయితే అడిగారు. ఓకే, అది నేను మీకు కంపల్సరీగా షేర్ చేయాల్సిందే. అది ఏంటంటే, ఇండస్ట్రీస్లో మీరు పవర్ ఫ్యాక్టర్ ప్యానల్స్ ఏవైతే ఉన్నాయో, ఆటోమేటిక్ పవర్ ఫ్యాక్టర్ ప్యానల్స్ అనేవి మీరు ఎక్కువగా చూసే ఉంటారు. ఎలాంటివి అంటే కాంటాక్టర్ switching టైప్ ఎక్కువగా చూసుంటారు. కానీ వీటికంటే మంచిగా పెర్ఫార్మెన్స్ ఇచ్చే ఉన్నాయి. అవి ఏంటంటే థైరిస్టర్ బేస్డ్ కెపాసిటర్ ప్యానల్స్ అనేవి ఉన్నాయి. వాటికంటే ఈ యొక్క కాంటాక్టర్ కెపాసిటర్ ప్యానల్స్ కంటే ఇవి మంచి పెర్ఫార్మెన్స్, 100% మంచి యాక్యురసీ ఉంటుంది అనమాట. Any type of load, unbalanced load అయినా బ్యాలెన్స్డ్ లోడ్ అయినా చాలా switching అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. కానీ వీటిని ఎందుకు ప్రిఫర్ చేయరు, ఈ యొక్క కాంటాక్టర్ కెపాసిటర్ ప్యానల్స్ని ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు ఎక్కువగా అని చెప్పి నాకు ఒక అతను డౌట్ క్వశ్చన్ అయితే అడిగారు. కానీ నేనైతే ఒక 50% చెప్పగలిగాను. సో ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే చెప్పలేదు, అది కూడా నేను కొంతవరకే నేను తెలిసింది చెప్పాను. అసలు ఎందుకు వాడతారంటే నేను ఇప్పుడు మీకు చెప్తాను, చాలా క్లియర్గా చెప్తాను. అతని దగ్గర నేను నేర్చుకున్నాను కాబట్టి అది నేను మీకు మళ్ళీ చెప్తున్నాను. ఓకే, సో మీరు ఏ ఇండస్ట్రీకి వెళ్ళగానండి, ఏ ఫ్యాక్టరీకి వెళ్ళినా మీరు ఎలక్ట్రికల్ సిస్టంలో పవర్ ఫ్యాక్టర్ అనేది కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. అలా మెయింటైన్ చేయకపోతే కరెంటు బిల్ ఏదైతే ఉందో చాలా ఎక్కువగా వస్తుంది. ఓకే, సో ఇప్పుడు మనం APFC ప్యానల్స్ ఏవైతే వాడుతున్నామో ఇండస్ట్రీస్లో, అవి ఆటోమేటిక్గా switching అయ్యే కెపాసిటర్ బ్యాంక్స్ని ఆన్ చేసి పవర్ ఫ్యాక్టర్ని మెయింటైన్ చేస్తాయి. మనం ఎంతైతే మనం సెట్ పాయింట్ పెట్టుకున్నామో దాన్ని అలా మెయింటైన్ చేస్తాయి. ఓకే, ఇప్పుడు మనం కాంటాక్టర్ బేస్డ్ APFC panel గురించి మాట్లాడదాం. ఈ యొక్క కాంటాక్టర్స్ ఏవైతే ఉన్నాయో ఎలక్ట్రోమెకానికల్ టైప్ కాంటాక్టర్స్ అనేవి ఉంటాయి. ఇవి ఎలా ఆపరేట్ అవుతాయి అంటే పవర్ ఫ్యాక్టర్ కంట్రోల్ కమాండ్స్ ద్వారా ఇవి ఆపరేట్ అయ్యి కెపాసిటర్ బ్యాంక్స్ని switching చేస్తాయి ఆటోమేటిక్గా. ఓకే, పవర్ ఫ్యాక్టర్ని బట్టి. దీనివల్ల మనకి డిసడ్వాంటేజ్ ఏంటంటే వీటి యొక్క ఆపరేషన్ అనేది చాలా స్లోగా ఉంటుంది అన్నమాట. లైఫ్ స్పాన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. switching అయినప్పుడు inrush కరెంట్స్ ద్వారా inrush కరెంట్స్ వల్ల ఏమవుద్దంటే కాంపోనెంట్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. సో ఉదాహరణకి నేను ఎక్కువ చూసినవి మీకు కొన్ని ఫొటోస్ అయితే పెడుతున్నాను, ఒక పిక్ పెడతాను చూడండి. ఇవన్నీ inrush కరెంట్స్ వల్ల డ్యామేజ్ అయిపోయిన కాంటాక్టర్లే చూడండి. ఓకే, కొన్ని కాంటాక్టర్స్ అయితే అలా switching అయిపోయి క్లోజ్ అయిపోయి ఉండిపోయి ఓపెన్ కాలేదు అసలు. అవి ఓపెన్ చేసినా కూడా ఓపెన్ చేయలేదు, లోపలికి కాయిల్ మొత్తం కంప్లీట్గా బర్న్ అయిపోయి ఉంది.
సో ఇవి inrush కరెంట్స్ వల్ల switching అయ్యేటప్పుడు inrush కరెంట్స్ అనేవి కాంపోనెంట్స్ని డ్యామేజ్ చేసేస్తాయి. కాంటాక్టర్లో ఉన్న కాయిల్ కానివ్వండి, అందులో ఉన్న మూవింగ్ కాంటాక్ట్స్ ఏవైతే ఇవన్నీ డ్యామేజ్ చేస్తాయి. ఓకే, సో ఇవి ఏంటంటే అన్బ్యాలెన్స్డ్ లోడ్కి కాంటాక్టర్ బేస్డ్ కెపాసిటర్ ప్యానల్స్ అనేవి వర్క్ అవ్వవు. అన్బ్యాలెన్స్డ్ లోడ్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక 100 amps ఉందనుకోండి, ఒక్క సెకండ్ తర్వాత అది 150కి వెళ్ళిపోద్ది, 150 నుంచి 300, 300 నుంచి మళ్ళీ 150కి వస్తుంది. అప్ అండ్ డౌన్ ఉండడం వల్ల లోడ్ వేరియేషన్స్లో ఈ యొక్క డిజైర్డ్ పవర్ ఫ్యాక్టర్ అనేది మెయింటైన్ చేయడానికి కాదనమాట, అవ్వదు. సో అలా మెయింటైన్ చేయాలంటే మనకి ఏం కావాలి? థైరిస్టర్ బేస్డ్ కావాలి, ఫాస్ట్గా switching అయ్యే కావాలి. ఇది ఏంటి మనం చెప్పుకున్నది, ఇది స్లోగా switching అవుతుంది అనమాట. ఓకే, సో ఇది స్లోగా switching అవడం వల్ల హై లోడ్ వచ్చినప్పుడు కరెక్ట్గా మెయింటైన్ చేయాలంటే కెపాసిటర్ని కరెక్ట్గా ఆన్ చేయాలి. ఏ టైప్ ఎంత కేవీఆర్ ఆన్ చేయాలో ఈ యొక్క కంట్రోలర్ డిసైడ్ చేసి పంపిస్తుంది అనమాట. ఓకే, అప్పుడు ఏమవుతుంది, ఆ టైంకి మళ్ళీ లోడ్ వేరియేషన్ అయిపోద్ది. ఓవర్ కంపెన్సేషన్, అండర్ కంపెన్సేషన్ జరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట అన్బ్యాలెన్స్డ్ లోడ్స్లో అయితే. ఓకే, సో ఇప్పుడు మనం థైరిస్టర్ బేస్డ్కి వస్తే థైరిస్టర్ బేస్డ్ ఏదైతే ఉందో చాలా ఫాస్ట్ అనమాట, మిల్లీ సెకండ్స్లో జరుగుతుంది దాని ఆపరేషన్ అనేది. ఓకే, దీన్ని ఎలా ఉంటుందంటే జీరో క్రాసింగ్ switching అంటారు అనమాట, చాలా ఫాస్ట్గా జరుగుతుంది. కానీ దీని యొక్క డిసడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఇది కాస్ట్ ఎక్కువ, అది చాలా కాస్ట్ తక్కువ. ఆ కాంటాక్టర్ బేస్డ్ మనం ఈజీగా వెంటనే మార్చేసుకోవచ్చు. ఇది అలా కాదు, కాస్ట్ చాలా ఎక్కువ కాబట్టి ఒక స్పేర్ పెట్టుకోవాలి, హై కాస్ట్తో కూడుకున్న పని. ఇప్పుడు దీని యొక్క లైఫ్ స్పాన్ చాలా ఎక్కువ ఉంటుంది, లైఫ్ స్పాన్ ఎక్కువ ఉంటుంది, switching బాగుంటుంది, పవర్ ఫ్యాక్టర్ కరెక్ట్గా మెయింటైన్ అవుతుంది, లోడ్స్లో అన్బ్యాలెన్స్డ్ లోడ్స్లో కూడా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 0.99 అంటే 0.99 మెయింటైన్ చేయొచ్చు. ఎందుకంటే switching యాక్షన్ ఏదైతే ఉందో చాలా ఫాస్ట్గా ఉంది. దీంతో పోల్చుకుంటే కాంటాక్టర్తో పోల్చుకుంటే, కాంటాక్టర్ స్విచ్చింగ్తో పోల్చుకుంటే థైరిస్టర్ switching అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. కాబట్టి మనం power factor any load balance అయినా కానివ్వండి, అన్బ్యాలెన్స్డ్ అయినా కానివ్వండి, అక్యురేట్గా ఎగ్జాక్ట్గా మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఓకే, సో కానీ దీంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే రేట్ ఎక్కువ, అలాగే switching సమయంలో ఎలక్ట్రానిక్స్ కాబట్టి ఇవి హీట్ అనేది బాగా ఎక్కువగా జనరేట్ అవుద్ది. ఆ హీట్కి తగ్గట్టుగా కూలింగ్ కూడా అలాగే ఉండాలి. అంబియంట్ టెంపరేచర్ అని అంటాం కదా, దాన్ని అలా మెయింటైన్ చేయాలి. అలా మెయింటైన్ చేయకపోతే ఏమవుద్ది, డ్యామేజ్ అయిపోద్ది. ఓకే, సో అందుకు దీనికి సపరేట్గా ఒక హీట్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది ఉండాలన్నమాట. ఇవి ఎక్కువగా మల్టీనేషనల్ కంపెనీస్లో ఉంటాయి, ఎందుకంటే ప్రతిదానికి ఒక్కొక్క టీం అనేది ఉంటుంది అనమాట. ఓకే, అక్కడ లోడ్ అన్బ్యాలెన్స్డ్ ఉన్నా లేకపోయినా ఈ వీటి వల్ల మనకి ఒక టీం అనేది ఉంటుంది కాబట్టి దాన్ని ప్రత్యేకంగా కేర్ తీసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి వాటిలో ఎక్కువ ఉంటుంది, ఎక్కువ వాడుతారనమాట. మ్యాక్సిమం అలాంటి కంప్లైంట్స్ రాకుండా ఉంటాయి కాబట్టి.
అందుకనే మనం ఈ నార్మల్గా ఇండస్ట్రీస్లో వాడేవి ఎక్కువ కెపాసిటర్ కాంటాక్టర్ బేస్డ్ స్విచ్చింగ్స్ అనమాట. ఓకే, సో దానికి దీనికి ఉన్న తేడా చూశారు కదా, చాలా తేడా. కానీ అది కాస్ట్, ఇది కాస్ట్ తక్కువ. ఇది మనం ఇది ఈజీగా మార్చుకోలేము, ఇది వెంటనే మార్చేసుకోవచ్చు, ఇది ఈజీగా దొరికేస్తాయి. అవి దొరికినా టైం పడుతుంది అనమాట. ఇవన్నీ మార్చాలి, చాలా పెద్ద, దానికి ప్రత్యేకంగా హీట్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది లేకపోతే అవి వర్క్ అవ్వవు. ఓకే, అర్థమైందని అనుకుంటున్నాను. Thank you.